నెల్లూరు నగరంలో గంజాయి బ్యాచ్ ఆగడాలు మితిమీరాయి. ఈ నేపథ్యంలోనే హత్య జరగడంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. అటు పోలీసులు కూడా పట్టు బిగించారు. కూటమి సర్కార్ హయాంలో తమ ఆటలు సాగడం లేదనే గంజాయి బ్యాచ్ రెచ్చిపోతుందని తెలుస్తోంది. అయితే ఈ బ్యాచ్ ఆగడాలను కూకటి వేళ్లతో పెకిలించి వేస్తామని ప్రభుత్వం హెచ్చరిస్తోంది. గంజాయి బ్యాచ్ తీరుతెన్నులపై Prime9 కథనం ఇప్పుడు చూద్దాం. 2 నెలలు ప్రశాంతంగా ఉన్నటువంటి నగరంలో మరోసారి హత్య కలకలం సృష్టించింది. గంజాయిని అరికట్టాలని పోరాటం చేస్తున్న వ్యక్తిని గంజాయి బ్యాచ్ అత్యంత కిరాతకంగా హతమార్చింది. వేటాడి వెంటాడి కత్తితో బలంగా తలపై పొడిచి హత్య చేశారు 10 మంది గంజాయి బ్యాచ్. ఆ హత్య వెనుక ఓ మహిళా మాస్టర్ మైండ్ కావడం కూడా, ఆ మహిళ గంజాయి బ్యాచ్ను పెంచి పోషిస్తూ ఉండడం ప్రస్తుతం సంచలనం రేపుతోంది. నెల్లూరు రూరల్ పరిధిలోని కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద జరిగిన దారుణ హత్య ఒక్కసారిగా నెల్లూరు నగరవాసులను ఉలికిపాటుకు గురిచేసింది. వివరాల్లోకి వెళితే కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు సమీపంలోని ఆర్టీడీ కాలనీలో నివాసం ఉండే పెంచలయ్య సిపిఎం యువ నాయకుడు. అయితే ఇటీవలి కాలంలో పెంచలయ్య డ్రగ్స్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాడు. ప్రధానంగా ఆర్టీడీ కాలనీలో గంజాయిని నిర్మూలించాలని ఆ ప్రాంతంలో అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాడు. అంతేకాదు, గంజాయిని విక్రయించే వారి వివరాలను పోలీసులకు తెలియజేస్తూ గంజాయిని అరికట్టాలని పాటుపడుతున్నాడు. ఇదే ప్రాంతంలో నివాసం ఉండే అరవ కామాక్షి గంజాయిని విక్రయిస్తూ ఎంతోమంది యువకులను మత్తుకు బానిసలను చేసింది. దీంతో కామాక్షికి పెంచలయ్యకు మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. దీనిని ఓర్చుకోలేని కామాక్షి మరికొందరితో కలిసి హత్యకు ప్లాన్ చేసి పెంచలయ్యను హత్య చేయించిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పెంచలయ్య స్కూటీలో వెళ్తున్న సమయంలో 10 మంది మాస్కులు ధరించి అతన్ని వెంటాడి కత్తితో దారుణంగా తలపై పొడిచి హత్య చేశారు. హత్యకు ఉపయోగించిన కత్తిని సైతం ఘటనా స్థలంలోనే వదిలేసి వెళ్లిపోయారు. పెంచలయ్య హత్య రంగంలోకి దిగినటువంటి పోలీసులు ఈ హత్యకు సంబంధించినటువంటి వారిని పట్టుకునేందుకు టీములుగా ఏర్పడి తనిఖీలు నిర్వహించడం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో కోవూరు సమీపంలో మూసివేస్తున్నటువంటి షుగర్ ఫ్యాక్టరీలో యాదృచ్ఛికంగా జేమ్స్ అనే యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో జేమ్స్ పోలీస్ కానిస్టేబుల్పై దాడి చేయడంతో అతనిపై ఎస్ఐ కాల్పులు జరిపి పట్టుకున్నారు. ఈ ఘటనలో జేమ్స్కు బుల్లెట్ గాయమైంది. దీంతో గాయపడిన హెడ్ కానిస్టేబుల్తో పాటు బుల్లెట్ గాయమైనటువంటి హత్య కేసు నిందితుడు జేమ్స్ను పోలీసులు హాస్పిటల్కు తరలించారు.
Nellore రూరల్ మండలంలో కల్లూరుపల్లి గ్రామంలో సుమారు 4:30 గంటల ప్రాంతంలో పెంచలయ్య అనే అతన్ని అతి కిరాతకంగా కత్తులతో నరికి చంపడం జరిగింది. ఈ హత్యకి మూలము ఆ కల్లూరుపల్లిలోని ఆర్డిటి కాలనీలో వర్గపోరుతోటి ఈ సంఘటన జరిగింది. దానికి కారణం ఏంటంటే, ఆర్డిటి కాలనీ ఒకప్పుడు బోడిగాడి తోట నుంచి వచ్చిన వాళ్ళ మైగ్రెంట్స్. ఆ మైగ్రెంట్స్లో ఉన్న డిఫరెన్సెస్ ఇక్కడ కూడా కంటిన్యూ అయినాయి. అంటే అంతకుముందు ఆ బోడిగాడి తోటలో ఉండే ఈ పెంచలయ్య ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కాలనీలో ఎటువంటి అసాంఘిక శక్తులు కానీ అలాంటి లాండ్ ఆర్డర్కి సంబంధించిన ఏ ఇష్యూస్ జరగకుండా ఉండటానికి కోసం కాలనీలో కొన్ని రూల్స్ ఆ కాలనీ కమిటీ ద్వారా ఫ్రేమ్.
మరోవైపు గంజాయి నిర్మూలన కోసం పోరాటం చేసిన పెంచలయ్య మృతదేహాన్ని సిపిఎం నాయకులతో పాటు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సందర్శించి నివాళులర్పించారు. గంజాయి బ్యాచ్ను కూకటి వేళ్లతో పెకిలించేందుకు పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోరారు. పెంచలయ్య సమాజానికి ఎంతో మేలు చేసే వ్యక్తి అని, అటువంటి వ్యక్తిని గంజాయి బ్యాచ్ హతమార్చడం దుర్మార్గమని అన్నారు.
నెల్లూరులో జరిగినటువంటి ఈ హత్య ఏదైతే హతుడు పెంచలయ్య గారు సిపిఎం పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, స్థానికంగా ప్రజా సంఘాలతో కలిసి పనిచేసే వ్యక్తి, అన్ని పార్టీలతో కూడా కలివిడిగా ఉంటూ అక్కడ ప్రజల సమస్యల కోసం అన్ని రకాల కృషి చేస్తూ ఉండే వ్యక్తిగా నాకు కూడా తెలుసు. ఓ 3-4 సార్లు నా వద్దకి వచ్చినా కూడా ఏ రోజు కూడా వ్యక్తిగతంగా ఏమి అడిగిన వ్యక్తి కాదు. ఆ ప్రాంతంలో ఉండే ప్రజల సమస్యల గురించే మాట్లాడిన వ్యక్తి. ఈ యొక్క హత్యని దారుణంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే పోలీస్ శాఖ దీని మీద కఠిన చర్యలు చేపట్టింది. కానీ ఇంకా ఇంకా కూడా కఠిన చర్యలు చేపట్టాలని పోలీస్ శాఖని కోరుతూ ఉన్నాం. నెల్లూరులో జరిగినటువంటి ఈ హత్య ఏదైతే హతుడు పెంచలయ్య గారు సిపిఎం పార్టీలో చురుగ్గా.
గత కొంతకాలంగా nellore హత్యలకు నిలయంగా మారిపోయింది. అయితే నూతన ఎస్పీ అజిత వేజెండ్ల వచ్చిన తర్వాత హత్యలు, నేరాలు నియంత్రణలోకి వచ్చాయి. చాలామంది రౌడీ షీటర్లను జైళ్లలో వేయడంతో హత్యలు జరిగే అవకాశం తగ్గిపోయింది. అయితే తాజాగా జరిగిన హత్యతో గంజాయి బ్యాచ్ ఇందులో భాగస్వాములు కావడంతో మొన్నటి వరకు రౌడీ షీటర్లు హత్య చేస్తే ఇప్పుడు మత్తుకు బానిసైన గంజాయి బ్యాచ్ హత్య చేస్తుండడం అందరినీ ఆశ్చర్యపరచడంతో పాటు భయాన్ని పుట్టిస్తోంది. అంగట్లో సరుకుల్లాగా చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో గంజాయి నెల్లూరులో విచ్చలవిడిగా లభిస్తుందన్న ప్రచారం ఉంది. మరి గంజాయి బ్యాచ్ దారుణమైన హత్యలు చేస్తున్న తరుణంలో ఈ గంజాయిని సమూలంగా నిర్మూలించేందుకు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల కఠినంగా వ్యవహరించాలని nellore వాసులు డిమాండ్ చేస్తున్నారు.